Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచే ఒక అద్భుతమైన ఆయిల్ గురించి మనం తెలుసుకుందాము. ఇంతకుముందు ఈ ఆయిల్ కూడా నేను చాలా మంది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, దీని గురించి చాలా వీడియోస్ చెప్పాను. అంతేకాకుండా దీన్ని ఆన్లైన్ లో కూడా మేము సేల్ చేయడం జరిగింది అమెజాన్ లో. సో అదే ఆయిల్ వచ్చేసి గోల్డెన్ నైట్ మసాజ్ ఆయిల్. ఈ ఆయిల్ వచ్చేసి ప్రస్తుతానికి అమెజాన్ లో అవైలబుల్ లేదు, బట్ we are sending. ఎందుకంటే దానికి అప్డేట్ చేయడానికి చాలా ప్రాసెస్ ఉంది. సో వాళ్ళు కూడా కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ అడుగుతూ ఉంటారు. ఇదంతా ప్రాసెస్ చాలా వరకు సేల్ చేసాము, అవుట్ ఆఫ్ స్టాక్ లోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి మేము డైరెక్ట్ గా సేల్ చేస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ఒక బాటిల్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ప్రతి క్యాండిడేట్ ఫోర్ మంత్స్ దీన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. యూజ్ చేసే విధానం కూడా నేను చెప్తాను క్లియర్ గా, ఎలా వాడాలి, దాన్ని ఎలా ఉపయోగించాలని కూడా నేను అన్ని క్లియర్ గా చెప్తాను. అంగ పరిమాణం చిన్నగా ఉన్న వాళ్ళు, సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, నలభై అంటే చెప్పలేము ఎబో అయితే, ముప్పై ఐదు లోపు అయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా నాలుగు నెలలు వాడాలి. జస్ట్ మీరు సింపుల్ గా చేయాల్సింది ఏంటంటే అంగం చుట్టూ హెయిర్ అంతా తీసేసిన తర్వాత ఈ స్ప్రేని అంగం మీద స్ప్రే చేసి దాని బాడీ జాయింట్ నుంచి ఇలా ముందటికి మసాజ్ చేయడమే అంతే. జస్ట్ ఇలా ముందటికి మసాజ్ చేస్తూ ఉండాలి. మరీ గట్టిగా చేయొద్దు, మరీ మెత్తగా చేయకుండా మీడియంగా మసాజ్ చేసుకోవాలి. అలా ఒక ten to fifteen minutes daily one or two times చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలి సార్ అంటే అట్లీస్ట్ వన్ అవర్ అయినా ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ నైట్ చేసుకుంటే అలాగే పడుకున్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ భార్యతో కనుక పార్టిసిపేట్ చేసినా కూడా దీనివల్ల ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. సో దీని కాస్ట్ వచ్చేసి థౌసండ్ రూపీస్. ఒకేసారి కనుక త్రీ ఆయిల్ బాటిల్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫోర్త్ బాటిల్ మేము ఉచితంగా అందిస్తున్నాం. అంటే త్రీ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాం. అది కూడా కొద్ది రోజులు మాత్రమే. అంటే ఫోర్ బాటిల్స్ కి కేవలము మూడు వేల రూపాయలు మాత్రమే, including courier charges. But no C O D. C O D అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. మీకు కనుక ఈ ఆయిల్ కావాలి అనుకుంటే కనుక ఇప్పటికి కూడా చాలా మంది వాడుకున్నారు, బట్ అమెజాన్ లో బుక్ చేసుకొని మళ్ళీ తర్వాత దొరకక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆయిల్ ఈ ఆయిల్ సేమే అండి. ఒకవేళ మీరు కంటిన్యూ చేయాలి అనుకుంటే మీ అడ్రస్ ని నాకు వాట్సాప్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ ఉంటుంది, లేదా నార్మల్ మెసేజ్ అయినా చేయొచ్చు. మీ అడ్రస్ పెట్టినట్లయితే దానికి నేను మా phone pay, Google pay numbers పంపిస్తాము. మీరు దానికి ఒక బాటిల్ అయితే థౌసండ్ రూపీస్, ఫోర్ బాటిల్స్ అయితే త్రీ థౌసండ్ రూపీస్ అమౌంట్ వేసి ఆ స్క్రీన్ షాట్ కాక పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఏ సమస్యలు కూడా ఉండవు. మీకు ఈ ఆయిల్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మాకే. ట్రాకింగ్ నెంబర్ కానీ అన్ని కూడా మా వద్దనే ఉంటే మీకు పంపిస్తాం కూడా, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు రావు. ట్రాన్స్పోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ మేము చాలా క్లారిటీగా క్లియర్ గా ఉంటామండి, దాంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇకపోతే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చాలా మంది అడుగుతున్నారు. దీనివల్ల వన్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. సుమారుగా పద్దెనిమిది రకాలైనటువంటి అద్భుతమైన మూలికలతో తయారు చేసినటువంటి ఈ ఆయిల్ ఇప్పటికీ కొన్ని వందల మంది దీన్ని వాడుకొని చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందారు. ఇది అంగం సైజ్ పెరగడానికే కాకుండా hasthaprayogam వల్ల అంగం మీద ఏర్పడ్డ బలహీనతలకు కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కానివ్వండి, అదేవిధంగా అంగం మీద sheegraskalanam లాంటి సమస్యలతో బాధపడే వారికి కానివ్వండి, అంగం బెండ్ అంటే వంకర ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలా మంది కూడా వన్ మంత్ వాడి కొంచెం కనబడగానే మానేయడమో లేదా ఏదో ఇబ్బంది వచ్చి నెగ్లెక్ట్ చేస్తున్నారు.
కంటిన్యూగా ఫోర్ మంత్స్ వాడాలి. ఫోర్ మంత్స్ వాడితే దాని ఫలితం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇంకొక విషయం, ఇది అంగం గట్టి పడ్డప్పుడు మాత్రమే అంగ పరిమాణం ఎంత ఉంది అనేది మీరు చెక్ చేసుకోండి. అంగం ముడుచుగా ఉన్నప్పుడు ఎంత ఉందా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ అంగం గట్టి పడ్డప్పుడు ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది అనేది మాత్రమే మీరు చూసుకోండి, అంతే. ఓకేనా? ఇది చేసే టైంలలో మీరు ముఖ్యంగా చేయకూడదు hasthaprayogam అనేది దాదాపుగా కంట్రోల్ చేసుకోవాలి. అండ్ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, స్మోకింగ్ ని. ఓకే, స్మోకింగ్ అవాయిడ్ చేస్తేనే ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ ఆర్డర్ కావాలనుకుంటే వెంటనే మాకు సంప్రదించవచ్చు, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క అడ్రస్ ఉంటుంది, నేరుగా కూడా మా వద్దకు వచ్చి కూడా దీన్ని మీరు పొందవచ్చు. మరిదంతా ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా నాకు కాల్ ద్వారా కానివ్వండి, నేరుగా వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించి సమస్యలకు సంబంధించిన సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా తెప్పించుకోవచ్చు, లేదంటే మీరు కూడా తీసుకొని వెళ్ళవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, మీరు కావాలంటే మా గ్రూప్ లో కూడా యాడ్ అవ్వచ్చు. చాలా మంది ఇప్పటికి కూడా గ్రూప్ లో యాడ్ అయ్యి సెవెన్ గ్రూప్స్ యాడ్ అయ్యారు. సో మీరు కూడా కావాలంటే దాని ద్వారా మీరు వాట్సాప్ లో యాడ్ అవ్వండి. మరింత ఇన్ఫర్మేషన్, మరెన్నో చిట్కాల గురించి, ఆరోగ్య సమస్యల గురించి నేను అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. Thank you.